Audio Jungle. Audio Jungle.
జీలకర్ర డ్రై రోస్ట్ చేశాను. జీలకర్ర స్టవ్ సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి దోరగా, లేదంటే పెద్దగా పెడితే మాడిపోయి టేస్ట్ అంతా పోతుంది. నేనైతే పచ్చడి పెట్టాలనుకుంటున్నా, అందుకనేసి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మార్కెట్కి వెళ్ళి కాయలు తెచ్చి ముక్కలు తెచ్చి తొందరగా కలుపుకోవచ్చు అనేసి నేనైతే ముందు రోజే ఇవన్నీ చేసుకుంటున్నాను. జీరా, మెంతులు మెంతులు కూడా చూడండి డ్రై రోస్ట్ దోరగా వేంపాను. ఆవాలు ఆవాలు ఎందుకంటే నేను ఎప్పుడైనా అల్లం పచ్చడినే పెడతాను, కాకపోతే ఈసారి కొంచెము ఆవపిండి వేసి ఆవ పచ్చడి కూడా పెట్టుకుందాం అనుకుంటుండా. ఎందుకంటే ఆవపిండి వేసి పెట్టుకుంటే ఆ ఫ్లేవరే చాలా బాగుంది. ఎందుకంటే పిన్ని వాళ్ళ ఇంట్లో తిన్నాను ఆవ పచ్చడి చాలా బాగుంది, అందుకనేసి నేను కూడా కొంచెం కలుపుదాంలే ఆవ పచ్చడి అనేసి ఎప్పుడైనా అల్లం పచ్చడే చేస్తాను. ఈసారి కొంచెం ఆవ పచ్చడి కూడా కొన్ని ముక్కలు కలుపుదాంలే అనేసి ఆవపిండి కోసమైతే ఈ పొడి కోసం ఆవాలు, తర్వాత జీరా పౌడర్ అన్నిట్లో వేసుకోవచ్చు, జీ జీరా మెంతుల పౌడరు. అందుకనేసి ఇవి డ్రై రోస్ట్ చేసి అయితే పెట్టాను. ఇంకా ఎల్లిపాయలు పొట్టు తీసుకోవాలి, అల్లం పేస్ట్ అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను ఈరోజు అయితే. ఇక రేపు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి కాయలు తెచ్చి ముక్కలు తొందరగా అయిపోతుంది పచ్చడి అనేది. వచ్చినాక ఇవన్నీ రెడీ చేస్తే లేట్ అవుతుంది, అందుకనేసి నేను ఈరోజు ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టుకుంటున్నాను. పచ్చడి కోసం నువ్వులు కూడా ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకుంటే అన్నీ రెడీగా పెట్టుకుంటే పచ్చడి అనేది తొందరగా కలుపుకోవచ్చు. ఒక్క ఒక చుక్క వాటర్ వేయండి నువ్వులల్లా, ఒక చుక్క, ఎందుకంటే చిటపటలు ఆడకుండా ఉంటాయి వాటర్ వేసినామంటే, లేదంటే అన్నీ బయటికి వెళ్ళిపోతాయి నువ్వులు. వాటర్ వేయలేదనుకోండి మొత్తం బయటికి చిట్లిపోతాయి ఎగుతూ ఉంటే. వాటర్ వేసామనుకోండి చిటపటలు ఆడవు, బయటికి పోవు. ఈ చిట్కా గుర్తు పెట్టుకోండి బాగా. నువ్వులల్లో నువ్వులు ఎంపేటప్పుడు ఎప్పుడైనా ఒక చుక్క వాటర్ వేయండి, అప్పుడే బయటికి పడవు. లేదంటే ఉత్తగా ఎంపామనుకోండి అన్నీ బయటికి ఇట్లా ఇట్లా మొత్తం చిట్లిపోతూ ఉంటాయి, ఇట్ట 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 ఇట్ట. ఇదిగో చూడండి ఒక్కటి కూడా చిట్లవి ఇప్పుడిగా చప్పుడు కాకుండా ఎగుతాయి. ఈసారి లేట్ అయిపోయింది పచ్చడి పెట్టడము, ఎందుకంటే టూర్లు వెళ్ళడము, ఫంక్షన్లు అవి ఇవి ఉండడం బట్టి లేట్ అయిపోయింది పచ్చడి పెట్టడానికి. పోయినసారి అయితే ముందే పెట్టాము.
ఇదిగోండి, సౌండ్ వస్తుంది తప్ప బయటికి పడట్లేదు. లేదంటే ఇట్లా చిటపటలు ఆడేటప్పుడు మొత్తం బయటికే పడిపోతాయి వాటర్ వేయకపోతే కనుక. అదే ఒక్కటే చుక్కేయాలి, మళ్ళీ ఎక్కువ వద్దు. సౌండ్ చూడండి, అవన్నీ బయటికి ఎగురుతాయి వాటర్ వేయకపోతే. ఎక్కువ వేసారు మళ్ళీ అట్లని ఒక డ్రాప్ వేసాను అంతే కదా నేను హాఫ్ కేజీ నువ్వులకు. కమ్మటి వాసన వస్తుంది నువ్వులు వేంపుతుంటే. ఒక్కటి కూడా బయట పడట్లేదు చూడండి. దోరగా సిమ్ములో పెట్టి దోరగా ఎంపాలి నువ్వులు కూడా పచ్చి వాసన పోయే వరకు. ఏడన్నా ఒకటి పడుతుంది అంతే, ఎక్కువ ఇదిగోండి ఎక్కడ పడట్లేదు. అట్లా తిప్పితే అంత సౌండ్ వస్తుంటే అవన్నీ బయటనే పడిపోతాయి వాటర్ వేయకపోతే కనుక. అన్ని విధంగా అయితే సపరేట్ సపరేట్ మిక్సీకి వేసాను పొడులు కూడా. ఇదేమో మెంతి పౌడరు సపరేట్ సపరేట్ వేసాను, ఎందుకంటే మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. జీరా పౌడర్ మంచి స్మెల్ వస్తుంది కమ్మగా ఇప్పుడే. ఇది ఆవపిండి, ఇది నువ్వుల పౌడర్. నువ్వుల పచ్చడి కోసం నువ్వుల పౌడర్ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఈ పొడులు అయితే డబ్బాలకు పెట్టి పెట్టుకుంటే రేపు మార్నింగ్ మనం మార్కెట్కి వెళ్ళి కాయలు తెచ్చి తొందరగా కలిపేయచ్చు. ఇట్లా డబ్బాలకెట్టి పెట్టాను. ఆవపిండి, జీలకర్ర, మెంతుల పొడి, నువ్వుల పొడి. వస్తుంది, వస్తా వస్తా మా చెల్లెని తీసుకొని.
ముందు రోజైతే మామ వాళ్ళు వచ్చి వెళ్ళారు, టిఫిన్ చేసి వెళ్ళారని చెప్పాను కదా. ఆ రోజైతే అన్ని పొడులు అయితే రెడీ చేసి పెట్టుకొని అయితే ఇది అయితే ఆరు తారీఖు, ఈ నెల ఆరు తారీఖు ఫ్రైడే అయితే మా జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికాడ సంత అవుతుంది. అది చాలా పెద్ద సంత, అన్నీ దొరుకుతాయి అక్కడ. తర్వాత వచ్చేసి నేను అక్కడ మామిడికాయ ముక్కలు దొరుకుతావేమో, మామిడికాయలు పచ్చడి మామిడికాయలు అనేసి వెళ్ళాను. మా జ్యోతి సిస్టర్ని అయితే రమ్మన్నాను. నేను వెళ్ళిన తర్వాత మా జ్యోతి సిస్టర్ కూడా వచ్చింది. వాళ్ళ అక్క కొడుకు రోజీ కొడుకు అయితే దింపి వెళ్ళాడు అక్కడ వాళ్ళ ఇంటికి దగ్గర ఆ సంత.
తర్వాత వచ్చేసి ఇక్కడ మామిడికాయలు అయితే ఐదారు రకాలు ఉన్నవి. మేము టేస్ట్ చేసి అయితే ఒక రకం అయితే నాటువని, ఒక చిన్నవైతే, చిన్నవంటే కొంచెం మీడియంగా ఉన్నవి, టేస్ట్ బాగున్నవి అనేసి ఈ కాయలు అయితే తీసుకున్నాము. ఒక ఇరవై కాయలేమో తీసుకున్నాము. జ్యోతి సిస్టర్ని వాటర్ తీసుకొని రమ్మన్న, బాటిల్లో వాటర్ తీసుకొని వచ్చింది. అక్కడ పక్కకి వెళ్ళి వాటర్ వాటర్తో కడిగేసి కాయలు మంచిగా కడిగేసి అక్కడ నేనైతే ఒక చున్నీ, కాటన్ చున్నీ తీసుకెళ్ళాను ఇంటి నుంచే. ఇంకా అక్కడ ఒక షాప్ దగ్గర మంచిగా ఉంది, అక్కడ కూర్చున్నాము. అక్కడ కూర్చొని కడిగి మొత్తం తూడుస్తూ ఉన్నాము. ఎందుకంటే ఏ మందు పౌడర్స్ అలా ఉంటాయి కాబట్టి అవన్నీ అయితే కడిగి తూడుస్తున్నాము. ఇక్కడ మేము అప్పుడు కిరాయికి ఉన్నప్పుడు అటు సైడే ఉండేది. ఈ ఏరియా అంతా మాకు పాత ఏరియానే, కొత్త ఏరియా కాదు. శాంతినగరు. మేము చాలా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అక్కడే ఉన్నాము. అందుకనేసి అక్కడైతే జ్యోతి సిస్టర్ చూపిస్తుంది. అటు లోపలికి ఉండే వాళ్ళము మేము. అప్పట్లో సంతలు జరిగేది కాదు. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ సంత, అటు లోపల సైడ్ మేము ఉండేది. మాకు అది పాత ఏరియానే అనమాట. అప్పుడు జ్యోతి సిస్టర్ వాళ్ళు మేము దగ్గర ఉండేవాళ్ళము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కూర్చొని అయితే మంచిగా కాయలు అయితే తూడ్చి కొట్టిపించాము ముక్కలు. ఇంకా తర్వాత వచ్చేసి అప్పటికే సెవెన్ చాలా మంది ఉన్నారండి పచ్చడికాయల కోసము. ఎందుకంటే ఆ రోజు ఆరు తారీఖు కాబట్టి ఏడు తారీఖు అయితే పచ్చడి పెట్టాము. ఎందుకంటే మురుగశిల వస్తే మా సైడ్ అయితే పచ్చడి పెడితే మురుగశిల దాటితే మురిగిపోతుంది అంటారు. అందుకనేసి మురుగశిల లోపే రోహిణి కార్తెలు అయితే పెడతారు పచ్చళ్ళు. అందుకనేసి ఇంకా టూ డేసే ఉంది అనేసి నేనైతే ఇక అక్కడ సంతలో అయితే వెళ్ళాను. మార్కెట్కి వెళ్తే ఉంటాయి ఉండవు, మార్నింగ్ వెళ్ళాలి రైతు బజార్కి వెళ్తే. ఇక సంతలో ఆ రోజు కరెక్ట్ ఫ్రైడే ఉంది, ఇంకా అక్కడ దొరకొచ్చులే అని వెళ్ళాను. కాకపోతే దొరికినవి. ఇక్కడ చూడండి మన కాయలు అయితే చాలా మంచిగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ పులుపు లేకుండా సప్పగా లేకుండా చాలా బాగున్నాయి కాయలు వచ్చేసి. ఈ అబ్బాయి అయితే చాలా మంచిగా కొట్టాడు, ఎట్లా కొట్టమంటే అట్లా కొట్టాడు. కొందరేమో ఇదే విధంగా కొట్టాలని వాళ్ళకు నచ్చినట్టు కొడతా ఉంటారు. ఈ అబ్బాయి అలా కాదు, మనం చెప్పినట్టుగా కొట్టించాడు. మాకైతే చిన్న ముక్కలు కావాలి అంటే చిన్న ముక్కలే కొట్టించాడు. ఇక్కడ మా జ్యోతి సిస్టర్ వాళ్ళకి తెలిసిన ఆమె కలిసింది. ఇక్కడైతే చిన్న వీడియో తీశాను. ఆమె కూడా అడిగింది అల్లం పచ్చడి పెడతారా అంటే, వాళ్ళ ఆంధ్రులు అంట, వాళ్ళు అల్లం పచ్చడి పెట్టారంట, ఎక్కువ ఆవు పచ్చడినే పెడతారంట. ఎలా పెడతారండి అని అడిగింది. నేను వీడియో ఉంది పంపిస్తాను, లింకు పంపిస్తాను చూసుకోండి అని చెప్పాను. లేదే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటే మా జ్యోతి సిస్టర్ లేదు లేదు ఇంటికి రావాల్సిందే, నీకోసం మిర్చీలు తెచ్చిపెట్టాను అనేసి ఇక్కడ బెలూన్స్ మిర్చీలు నీకోసం మిర్చి తెచ్చిపెట్టాను రా అనేసి అంతకుముందే బయటకు వెళ్ళిందంట. ఇక్కడ ఆలు బజ్జీ అవన్నీ అయితే తీసుకొచ్చి పెట్టాను రా అనేసి తీసుకెళ్ళింది. ప్రదీప్ దింపుతళ్ళే అనేసి అక్కడ నైన్ ఓ క్లాక్ వరకు అయితే ఉన్నాను. ప్రదీప్ అయితే ఇంటి వరకు వచ్చి దింపిండు. రోజు మన టూర్ వీడియోలో కూడా ఉంటుంది జ్యోతి సిస్టర్ వాళ్ళ అక్క రోజీ. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక పది అయింది ఇవన్నీ క్లీన్ చేసేసరికి. ఎందుకంటే కొంచెం క్లీన్ చేసి ఆరబెట్టామనుకోండి తెల్లారే పాప వాళ్ళు ఊరికి వెళ్ళేది ఉంది. అందుకనేసి మార్నింగ్ మార్నింగే పచ్చడి కలిపేయాలి అనేసి మనం అన్నీ రెడీ పొడులు రెడీ చేసి పెట్టాం కదా, ఓన్లీ కలిపేదే అనేసి ఇవన్నీ అయితే ఇలా పొట్టు పొట్టు వస్తుంది. అదంతా తీసి తూడ్చి ముక్కలు తూడ్చి పెడితే మంచిగా మార్నింగ్ తొందరగా కలుపుకోవచ్చులే అనేసి అయితే ఈ విధంగా అప్పుడే చేస్తూ ఉన్నాను. పది పదిన్నర అయింది అవన్నీ క్లీన్ చేసేసరికి. అదిగో డస్ట్ అలా వస్తుంది, ఇంకా జీడి అవన్నీ ఉంటాయి కదా దానిపైన పొట్టులాగా అవన్నీ. నెక్స్ట్ రేపటి వీడియోలో మనం పచ్చడి ఎలా పెట్టాము, అల్లం పచ్చడి ఎలా పెట్టాము, ఆవ పచ్చడి ఎలా పెట్టాము. కానీ నువ్వుల పచ్చడి పెడదామంటే కాయలు సరిపోలేదు.